అందరికీ నమస్కారం. నేను మీ రోజా నేత, జాతీయ అధ్యక్షురాలు, జాతీయ బీసీ రాజ్యాధికార మహిళా సంక్షేమ సంఘం హ్యూమన్ రైట్స్ స్టేట్ ప్రెసిడెంట్. మరో నిర్భయ రెండోసారి ఘటన జరిగింది. ఇటువంటి ఘటనలు ఎంతో మంది మీద జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇది ఎంతటి ఘోరమైన దారుణమైన విషయం అంటే, ఎముకల్ని విరిచేసి అంతమంది ఆ బిడ్డపైన అత్యాచారం చేసి ఒక డాక్టర్కి కూడా రక్షణ లేదు. ఎంతోమందిని కాపాడాలి అంటే డాక్టర్లు మనం ప్రాణభిక్ష అని పెట్టమని అడుగుతాం. అటువంటి ప్రాణభిక్ష పెట్టమని నమస్కారం పెట్టి బిడ్డకే రక్షణ లేనప్పుడు ఎటువంటి వాళ్ళకి రక్షణ ఉంటుంది? ఈ చట్టాన్ని తీసుకురావాలి. ఎటువంటి చట్టాలంటే వాడిని బహిరంగంగా ఎవరినైతే హత్య చేసి అత్యాచారం చేసి చంపుతున్నారో, ఏ రకంగా అయితే చంపుతున్నారో అదే రకంగా వాడిని బహిరంగంగా ప్రజలందరి ముందు శిక్షించాలి. అంతేకాకుండా మేనిఫెస్టోలో చట్టాన్ని తీసుకురావాలి. ఆడబిడ్డ మీద ఎవడన్నా ఇటువంటి పిచ్చి వేషాలు వేస్తే బహిరంగంగా ఉరి తీస్తాము అనే దాన్ని చట్టాన్ని తీసుకురావాలి. ఈ అశ్లీలమైన వీడియోలని తీసేయాలి. ఈ మత్తు పదార్థాలు, పానీయాలు, బెల్ట్ షాపులు తీసేయాలి. ఏదైతే ఉందో ఇంకా చాలా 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 డ్రగ్స్ని నిర్మూలించాలి. ఇటువంటి అన్నీ తీసేసి బహిరంగంగా శిక్షించిన నాడు మన చిన్న పిల్లలపైన, ఆడబిడ్డలపైన, చిన్ని చిన్న బుడ్డి పిల్లలపైన, ఉయ్యాలేసిన పిల్లలపైన, ప్రతి ఒక్కరిపైన, ఆఖరికి పశువులపైన కూడా అత్యాచారం చేసి హత్య చేసి చంపేస్తున్నటువంటి నా కొడుకులందరినీ తరిమి తరిమి కొట్టి ఉరితీయాలి.